అందరికీ నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగున్నా, అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ రోజు మరొక బ్లాగ్ తో మీ ముందుకైతే వచ్చిన. మనకి వెనకాల కనపడుతున్న రైతు బిడ్డలు అయితే నాటైతే వేస్తున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ముచ్చట్లు పెడుతూ మంచి మంచి పాటలు అయితే పాడిద్దాం. లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదాం.
నాటేసుకున్న పాడనా? ఒక్క నిమిషం. సిమ్మట్లు శిలరేగే దూలాలు గూలంగా వాసాలకేమన్నా మోసమొచ్చేనా బాలరాని చిన్నదాన్నిరా. కళ్యపురి గట్లల్లా కలియక గురుడా కలికిరాని చిన్నదాన్నిరా. పోవాకు నా ఇంట్లో పోకిల్లు దానింట్లో ఎప్పటికీ దానిల్లు ఎడబయవ రాజా బాలరాని చిన్నదాన్నిరా. కళ్యపురి గట్లల్లా కలియక గురుడా కలికిరాని చిన్నదాన్నిరా. గడియారం నా ఇంట్లో గంటలు దానింట్లో ఎప్పటికీ దానిల్లు ఎడబయవ రాజా బాలరాని చిన్నదాన్నిరా. కళ్యపురి గట్లల్లా కలియక గురుడా కలికిరాని చిన్నదాన్నిరా. చిమ్మట్లు శిలరేగ దూలాలు గూలంగా వాసాలకేమన్నా మోసం వచ్చేనా బాలరాని చిన్నదాన్నిరా. కళ్యపురి గట్లల్లా కలియక గురుడా కలికిరాని చిన్నదాన్నిరా. బుద్ధి పుట్టి నేను బూరెలు చేసుకుంటే ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద పెడితే సగం రొట్టెలు పోయి సమితిలు చేరే బాలరాని చిన్నదాన్నిరా. కళ్యపురి గట్లల్లా కలియక గురుడా కలికిరాని చిన్నదాన్నిరా. మసత్తాన్ని ఒకదాన్ని పాడాలంటే తోడుగా పాడితే మంచిగా అనిపిస్తుంది. సిమ్మట్లు శిలరేగ దూలాలు కూలంగా వాసాలకేమన్నా మోసం వచ్చేనా బాలరాని చిన్నదాన్నిరా. కళ్యపురి గట్లల్లా కలియక గురుడా కలికిరాని చిన్నదాన్నిరా. సోకులు నా ఇంట్లో సోపాలు దానింట్లో ఎప్పటికీ దానిల్లు ఎడబయవ రాజా బాలరాని చిన్నదాన్నిరా. కళ్యపురి గట్లల్లా కలియక గురుడా కలికిరాని చిన్నదాన్నిరా. బంతాయి పువ్వులే పువ్వు లేదే పువ్వు లేదా నా బావ ముత్తయ్యల ఎవరు లేరెవరు లేరా. హల్లై పువ్వుల ఏ పువ్వు లేదే పువ్వు లేదా నా అక్కయ్య కమ్మల ఎవరు లేరెవరు లేరా. బీరాయి పువ్వుల ఏ పువ్వు లేదే పువ్వు లేదా నా బిడ్డ అక్షరాల ఎవరు లేరెవరు లేరా. ఆనగాయ పువ్వుల ఏ పువ్వు లేదే పువ్వు లేదా నా అల్లుడు అమరుల ఎవరు లేరెవరు లేరా. కోరాయి పువ్వుల ఏ పువ్వు లేదే పువ్వు లేదా నా కొడుకు బిట్టయ్యల ఎవరు లేరెవరు లేరా.
శనగాయ పువ్వుల ఏ పువ్వు లేదే పువ్వు లేదో, నా చెల్లె సుమలతోల ఎవరు లేరెవరు లేరా. మద్దాయి పువ్వుల ఏ పువ్వు లేదే పువ్వు లేదో, నా మర్ది రవ్వలే ఎవరు లేరెవరు లేరా.
ఇప్పుడే మనం అయితే పొలంలోకి దిగినాం. ఇగో ఇక్కడ కనిపిస్తున్న అన్న సీనన్న పొలానికి ఈ రోజు వాళ్ళు నాటు పెట్టడానికి అయితే వచ్చినారు. ఇవాళ ఎన్ని ఎకరాల నాటు పెడతారు ఏందనేది మనం వాళ్ళతో మాట్లాడుతూ అయితే తెలుసుకుందాం. ఇక్కడ బాలయ్య తాత మంచిగా గొర్రె అయితే తోలుతా ఉండు. ఇగో ఈ ఉప్పలవ్వ మంచి మంచి పాటలు అయితే పాడుతుంది. మనం ఈ అవ్వతోనైతే పాటలు అయితే పాడిద్దాం. మంచి డాన్స్ కూడా ఎత్తుంది. చాలా హుషారుగా ఉన్నది ఈ రోజు అవ్వ. ఎలాంటి పాటలు పాడుతుంది, ఎట్లా పాడుతుంది అనేది మనమైతే చూద్దాం. లాస్ట్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా. మంచి మంచి పాటలు అయితే పాడిద్దాం. మీరు కూడా మంచిగా విని ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే తెలియజేయండి.
ఎంత కొంటాడు ఎలమరాయిని కొడుకు ఎంత కొంటాడు. కోసిన పువ్వులన్నీ కొల్లలాడిండు, కోసిన పువ్వులన్నీ కొల్లలాడిండు, వెరిన్న పువ్వులన్నీ వెగదల్లిండు, వెరిన్న పువ్వులన్నీ వెగదల్లిండు. ఎలమరాయిని కొడుకు ఎంత కొంటాడు, ఎలమరాయిని కొడుకు ఎంత కొంటాడు. బుట్ట చేత బాటి వెరింది పువ్వులు, బుట్ట చేత బాటి వెరింది పువ్వులు. కొంచెం పాడరు బిడ్డ, ఇదే పాట రానీరి రానీరి అమ్మాయి కొల్లలా వచ్చిన మీది నీకు కొత్తదే, మేము పాడతామే. నువ్వు పాడు, పాడాలి. ఏ పాడాలంటే పాడాలి, రావాలంటే రావాలి. పాడనా? వియాల రావణ రామ వియాల శ్రీరామ రామ వియాల. ఏ సమ్మక్క పాట పాడనా? ఉండు, నువ్వు పెట్టుకుంటావా? పెట్టుకో.
పొడల పొడల గట్ల నడుమ, పొడల పొడల గట్ల నడుమ, పొడిచెనాక సందమామ, పొడల పొడల గట్ల నడుమ.
పడతనేమో సందమామ పడల పడల గట్ల
మా గోలుకొండ గొడుగు బండ, గోలుకొండ గొడుగు బండ, ఎక్కరాదు దిగరాదు గోలుకొండ గొడుగు బండ.
గోలుకొండ గొడుగు వండ, గోలుకొండ గొడుగు వండ, ఎక్కరాదు దిగరాదు గోలుకొండ గొడుగు వండ.
ఏ పాడరాదు. డా గోలుకొండ గొడుగు బండ, గోలుకొండ గొడుగు బండ, ఎక్కరాదు దిగరాదు గోలుకొండ గొడుగు బండ.
గోలుకొండ గొడుగు వండ, గోలుకొండ గొడుగు వండ, ఎక్కరాదు దిగరాదు.
బోధింటలేరులా.
అయ్యా అయ్యా పడిబిడ్డ పాడు.
అత్త కొడుక ముద్దుల మారిది, అత్త కొడుక ముద్దుల మారిది, అవునేడా దోలినవురా అత్త కొడుక ముద్దుల మారిది.
అత్త కొడుక ముద్ర మరిది, అత్త కొడుక ముద్ర మరిది.
ఇది పావిరాల బోటి పైన, పావిరాల బోటి పైన, పాలకురు చన దడ్ల దాలిన పావిరాల బోటి పైన. కంకర కొట్టే నా కన్నే మరిది వాల చూమయ్య, నా కన్నే మరిది వాల చూమయ్య. కంకర వచ్చి నా కాలికి తాకే వాల చూమయ్య, నా ఏలికి తాకే వాల చూమయ్య. చీరు పిలగారు మాల జీరు వాల చూమయ్య, రూమాల జీరు వాల చూమయ్య. కట్టు పిలగా నా కాలికి కట్టు వాల చూమయ్య, నా ఏలిక కట్టు వాల చూమయ్య. కట్టు పిలగా కారెడ్ల బండి వాల చూమయ్య, కారెడ్ల బండి వాల చూమయ్య. ఆపు పిలగా మాయా పల కింద వాల చూమయ్య, మాయా పల కింద వాల చూమయ్య. శేషక్క నువ్వు ఇట్రా, శేషక్క ఇట్రా, నువ్వు ఇట్రా.
చేతులు మంచిగా వాడుతుంది.
నేను పాడతారా? ఇది పాడదురా ఒక్కటే. ఇంత సేనమని వస్తే ఒక్కటైనా పాడరా?
రారావే మేము వేసుకున్నామా?
ఓ తారమ్మ ఇట్రా. నువ్వు నీకేమైంది అక్క పాడవు? నేను పాడరిందా పాడరి. ముందటి నాగాలివాడ, ముందటి నాగాలివాడ, ముచ్చాల పోగులోడ, దపటే దూదు పగొన్నాదో, కాలేటి నాగా ధర్మపురం చెల్మదోడయ్యా, కాలేటి నాగా. వెనక నాగాలివాడ, వెనక నాగాలివాడ, ఎల్లి కట్టే బల్లె పోడ, నిన్న పోయిన కన్నెలిద్దారా, కాలేటి నాగా మత్తు మందులు జల్లిరేమయ్యా, కాలేటి నాగా. నల్లగోడికి పిల్లలన్నా, నల్లగోడికి పిల్లలన్నా, నెవలకి రెండు ఈకలందం నడవబోయే వాడదానికో కాలేటి నాగా ఎడమ చేతి గాజులందమ్మో కాలేటి నాగా. ఒక్కటన్నా మంచిగా కొద్ది పాడినైనా కొద్దిగా మంచిగా పాడితే మంచిగా ఉంటుంది. దా పాడతావారా?
ఏ సరే నువ్వు పాడు.
ఏ మరి పాడితే పాడతలేరా? ఇది పాడు పాడు. నువ్వు అట్లమ్మా పాడు.
మీరిద్దరే పాడురి.
సిమ్మట్లు శిలరేగ దూలాలు గూలంగా వాసాలకేమన్నా మోసం వచ్చేనా బాలరాని చిన్నదాన్నిరా, కళ్యాపురి గట్లల్లా కలియక గురుడా కల్కిరాని చిన్నదాన్నిరా. ఇక ఇది రాదా. మొన్నటోడే వన్నె కాడు అదే 3000 ఉంగురాలు, ఉంగురాల చెయ్యి చూస్తే అదే ఉండదా ముందు మనసు. ఇది కూడా రాదా? ఏమిటికొచ్చారు నాట మీరు?
మామూలుగా పాడదు, పాడయ్యదు.
బాయిల్ల బచ్చల్లి కూర అంజయ్య నేల బారిన నెల్లి కూర, ఆలుగమ్మల చింత చిగురు అంజయ్య వండి పెడితే వైపు తిరుగు. బోటు మీద దాని ఇల్లు అంజయ్య బొంగురాల పాలు తలుపులు, తమలపాకుల తోరణాలు అంజయ్య వంగిరాల వన్న కాడ.
నువ్వా?
ఇంటి పక్కన దాని ఇల్లు అంజయ్య దానికో కాపాడు బర్రె, అటువంటి బర్రె నాకుంటే అంజయ్య నిత్త పాశమండి పెడదు. పాలాంచి పాల.
ఓ బుజ్జి మంచిగా వాడితే అలా వాడతావు. ఆదం పన్నవాగా నాదేనిమైనా యములుగు తాలూకా అది ముందు తర్వాత వాడి వెళ్ళనేమో వాడి వెళ్ళనేమో అవతి కారం ఉండే నక్కన తల్ల ఆ పచ్చార చెట్టంగ పచ్చార చెట్టంగ ఇంకా పైడిద్దరాజంగ నేను నువ్వైనా నా యొక్క తండ్రి నింగయా ఆ పాదాన శరణంగయా నాయన్ని తల్లి నింగయా వాటి గద్ర మీద అవరి గిన్నె తల్లంగయా పచ్చగద్దల మీద నా యొక్క సారింగయాబా ఉండేటి దానంగయాబా మేము ఊనమైనా ఆ నురుగురమైనా ఆ మేముంటే కాదంగయాబా ఆ ఒక్క జల్లల వంగయాబా నువ్వు ఉన్నమైనా రక్త సారి వెంకయాబా ఆ మా కూనమైన ఆ సీరల్లు కట్టంగయాబా ఆ సింగూర వాసంగయాబా ఆ పాదాన శరణంగయాబా ఆ రక్త సారంగయాబా ఇంకా మాది ఇన్నిమైన మేము ఆ కొయ్యోరి వింట్లంగయాబా ఆ పుట్టిన దన్నంగయాబా నా కొయ్య సారింగయాబా ఆ పాదాన శరణంగయాబా నాకు నా తల్లింగయాబా ఆ పాదాన శరణంగయాబా. నేను ఎన్నో కొయ్యోరి వింటేనబా ఆ పుట్టిన తల్లినబో ఆ కొయ్యరా జమునాదంగయబా ఆ కొరివా చిరానంగయబో పదాన శరణంటంగయబా వక్తరావుత సారింగయబో పదాన శరణంటంగయబా ఆ కొడూరి లక్ష్మీంగయబో నా యొక్క వత్తాను గయబా ఆ పదాన శరణంటంగయబో సుక్కల్లా పుట్టినంగయబా నా సూరా పాపయంగయబో.
సన్న సన్న పురేక సన్న పూరైక అది నిమ్మ పండ్ల తోట, అది నిమ్మ పండ్ల తోటి అద్దిన్నారైకే. ఢిల్లీకి పోయేటి శ్రీరంగమయ్య ఢిల్లీలో వీరైకాయ్, ఢిల్లీలో వీరైక సెల్లకి ఇచ్చేవా. ఇచ్చి వద్దును గాని వీళ్ళు నేనెరగా పోయి వద్దును గానోయ్, పోయి వద్దును గాని పొద్దేమీ లేదు. పోవంగా సెల్లలిల్లు పన్నదరు వద రవంగా సెల్లలిల్లోయ్, రవంగా సెల్లలిల్లు లక్కదరు వద.
లక్క మేడల మీద ఉన్నవా ఎవరు ఉండనే మంచిగా ఉండేది. లక్క మేడల మీద ఉన్నవారును ఉన్నవారవలమ్మాయ్ ఉన్నవారవలమ్మ మా మేడల మీద. ఆ పొడు కన్నేసి నాడు కంచు మేకల పాలోయ్ కంచు మేకల పాలు అనుకంటే జిల్లా. రాయ్ రవంగా ఎవ్వగారు లక్కదారు వద.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈరోజు మనం ఎక్కడికి వచ్చినామంటే మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం అమ్మాపురం గ్రామానికి సంబంధించిన రైతు బిడ్డల దగ్గరికి వచ్చి మంచి మంచి ముచ్చట్లు మంచి మంచి పాటలు అయితే పాడించినాం. ఎట్లా అనిపించిందో కామెంట్ అయితే తెలియజేయండి. మరొక బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే.